తూర్పు దిక్కు మీద సంధ్య అందమైన పద్యంలా వాలుతోంటే నిద్ర లేచి కళ్ళు తెరిచి పక్కకి చూసేసరికి గోడ మీద నిలువెత్తు పటం ఆమెది. ఆమె చిత్రాన్ని అలాగే చూస్తూ ఉండిపోయాను. ఏ మహాకవికి ఇంతటి సౌందర్య సామ్రాజ్యం కనిపించి ఉండకపోవచ్చు. అందుకే ఏ కావ్యనాయిక కూడా ఇంతటి చెలువులూరకపోయి ఉంటుంది. ఏ మహాశిల్పి ఇంతటి మహా సౌందర్యాన్ని చేజిక్కించుకుని ఉండడు. అందుకే ఏ శిల్పం కూడా ఇంతటి సొబగులూరకపోయి ఉంటుంది. అలా చూస్తూనే ఉన్న నాకు ఒకానొక రసాశ్రయమైన కవితలా అనిపించిందామె. ఒక తేజస్సు, ఒక రోచిస్సు, ఒక ఓజస్సు. నా అంతరాంతరాల్లో ఒక అంతుచిక్కని కదలిక, ఒక జల్లిక, ఒక అల్లిక, ఒక అగ్నిశిఖ. అంతలోనే ఆమె నన్ను విడిచి వెళ్ళిపోయిందన్న విషాదం. విషాదాన్ని రాల్చడమే విధికి పని. అవును, విధి విషాదాన్ని రాలుస్తుంది. విషాదం అనుభవాన్ని కలిగిస్తుంది. అనుభవం తిరిగి బ్రతుకును నడిపిస్తుంది. బ్రతుకు మనసుని రగిలిస్తుంది. మనసు మరణాన్ని ఆహ్వానిస్తుంది. మరణం ఆత్మకు ముక్తిని కలిగిస్తుంది. కానీ విముక్తి లేని ఆత్మ మరణానికి జననానికి మధ్య సంచలిస్తుంది. ప్రపంచంలోని అనంతమైన మౌనాన్ని మోస్తూ నేను బరువుగా నడుస్తూ ఉంటే అంతర్నిహితమైపోతున్న ఒకటే ఆలోచన. కాలాలకు పూర్వం జన్మ జన్మల సమూహాల వెనుక మన ప్రణయం ఒక ఋతుగీతిక. కానీ ఈనాడది ఊరి చివర పిచ్చి మొక్క.